మన శరీరంలో వాతం కానీ, పిత్తం కానీ, కఫం కానీ ఈ మూడిట్లో ఏవి మన శరీరంలో ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తాయి? క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఎస్ అండి, తప్పకుండా అండి. ఈరోజు నూటికి డెబ్బై శాతం మంది పైగానే ఏదో ఒక వ్యాధితో బాధపడుతున్నారు. దీనికి కారణం మన యొక్క జీవన విధానం, లైఫ్ స్టైల్ డిజార్డర్, ఇవన్నిటికీ. నిజానికి వాస్తవంగా వీటికంటే కూడా ఎక్కువగా మన శరీరం పైన, మన వ్యాధులపైన ప్రభావాన్ని కలిగిస్తుంది మనలో ఉన్నటువంటి త్రిదోషాస్. వీటినే వాత, పిత్త, కఫ అంటారు.
ఓకే.
నిజానికి ఇవి దోషాలు కావు, ఇవి జస్ట్ ఇవి నేచర్స్, ప్రకృతి, మన గుణాలు ఇవి.
ఓకే.
ప్రతి మనిషిలో వాత ప్రకృతి ఉంటుంది, పిత్త ప్రకృతి ఉంటుంది, కఫ ప్రకృతి ఉంటుంది, మూడు ఉంటాయి.
ఓకే.
ఎప్పుడైతే ఇవి ఏ స్థాయిలో అయితే ఉండాలో దానికి మించి ఎక్స్ట్రీమ్ అయినప్పుడే అది వ్యాధిని కలగజేస్తుంది. అందుకనే వీటిని దోషాలు అన్నారు.
ఓకే. సాధారణంగా మన శరీరం అనేది పంచభూతాలతో సమ్మిళితమై ఉంటుంది, అంటే నేచర్కి చాలా దగ్గరగా ఉంటుంది అని చెప్తూ ఉంటారు కదా.
ఎస్
సో ఈ పంచభూతాలతో ఈ వాత, పిత్త, కఫ దోషాలు ఎలా ఇంటర్నల్గా స్టోర్ అయి ఉంటాయి, అసలు ఎలా జరుగుతుంది జర్నీ అనేది మానవ శరీరంలో?
ఎస్ ఎస్ మనం అక్కడి నుంచే మొదలు పెడదాం, అక్కడి నుంచే మొదలు పెట్టాలి.
ఓకే అండి.
ఈ సృష్టి, ఈ నేచర్, ఈ ప్రకృతి పంచభూతాలతో తయారైంది. అందులో ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ, ఇవి పంచభూతాలు. వీటిని మీరు ఎలా చెప్తారు చెప్పండి? పంచభూతాలు చెప్పండి.
ఆకాశం, గాలి, నీరు, నిప్పు, భూ భూమి.
యా, నిప్పు, పర్వాలేదు, మీరు ఆర్డర్లో చెప్పారు. అందరినీ సడన్గా అడిగితే ఏం చెప్తారంటే నీరు, నిప్పు, గాలి, ఆకాశం ఇలా చెప్తారు.
ఓకే. ఏదైనా ఐదు రావాలి కాబట్టి.
అలా చెప్తారు. అలా చెప్పకూడదు.
ఓకే.
ఇప్పుడు నేను చెప్పిన పద్ధతిలోనే ఇదే ఆర్డర్లో చెప్పాలి.
ఓకే.
ఎందుకంటే ఈ సృష్టి ఆవిర్భావం కూడా ఈ పద్ధతిలోనే జరిగింది.
ఓకే.
మొదట ఆకాశం ఏర్పడింది, స్కై. దాని తర్వాత వాయువు ఆవిర్భావం జరిగింది.
ఓకే.
ఆ తర్వాత అగ్ని ఆవిర్భావం జరిగింది. దాని తర్వాత వాటర్, జలం, ఆ చివరిగా భూమితత్వం ఏర్పడింది. మీకు డౌట్ వచ్చిందా ఇక్కడ వా భూమి లేకుండా వాటర్ ఎలా వచ్చిందని?
ఓకే.
రావాలి. నిజానికి భూమి మీద ఎంతైతే వాటర్ ఉందో అంతకంటే కొన్ని వందల రెట్ల వాటర్ ఈ ఆకాశంలో, అంతరిక్షంలో ఉంది.
ఓకే.
భూమి పైన ఉన్నది చాలా తక్కువ. అందుకని సృష్టి ఆవిర్భావం ఇలాగే జరిగింది. ముందుగా ఆకాశం ఏర్పడింది, తర్వాత వాయువు ఏర్పడింది, అగ్ని ఏర్పడింది, ఆ తర్వాత వాటర్ జలము ఏర్పడింది, చివరిగా గ్రహాలు, భూమి తత్వం ఏర్పడింది.
పృథ్వీ. ఓకే.
ఈ ఆర్డర్లోనే చెప్పాలి. అయితే ఈ పంచభూతాలతో ఏదైతే ప్రకృతి ఆవిర్భావం జరిగిందో, ప్రకృతి నిర్మాణం జరిగిందో, మన హ్యూమన్ బాడీ కూడా, మానవ శరీరం కూడా ఈ ప్రకృతిలోంచి వచ్చినటువంటిదే. ఈ ప్రకృతిలోంచే మన శరీరం నిర్మాణం జరిగింది. తిరిగి మనం మరణించిన తర్వాత మళ్ళీ మన బాడీ ఎక్కడ పోతుంది? ప్రకృతిలోనే కలిసిపోతుంది.
ఈ ప్రకృతిలోంచి ఏర్పడినటువంటి మన శరీరంలో కూడా ఈ పంచతత్వాలు మనలో ఉంటాయి. మనలో కూడా ఆకాశం ఉంటుంది, మనలో కూడా వాయువు ఉంటుంది. వాయువు లేకుండా మనం జీవించలేము ఒక క్షణం కూడా. మనలో అగ్ని ఉంటుంది. ఎప్పుడు మనం పట్టుకొని చూసినా మన బాడీ ఎలా ఉంటుంది? గోరువెచ్చగా ఉంటుంది. అగ్ని ఉంటుంది. నాలుగవది మనలో కూడా వాటర్ ఉంది. సెవెంటీ పర్సెంట్ అబో వాటరే ఉంటుంది మన బాడీలో. ఈ బయటికి కనిపించే ఫిజిక్ బాడీ ఏదైతుందో ఇది భూమితత్వం, ఇది పృథ్వీతత్వం.
ఓకే ఓకే
ఇలా ఐదు పంచభూతాలు లేదా వీటిని పంచతత్వాలని కూడా అనొచ్చు. ఆ ఐదు కూడా మనలో ఉంటాయి.
మరి ఆకాశతత్వం ఏం చూపిస్తుందండి మన శరీరంలో?
మనస్సు.
మనస్సు. ఓకే, అంటే విశాలంగా ఉండాలని.
మనసులోంచి అన్ని ఏర్పడతాయి.
ఓకే,
చూడడానికి ఖాళీగా ఉంటుంది, కంటికి ఏం కనిపించదు. ఆకాశం మనకు కంటికి కనిపించదు, మనసు కూడా కనిపించదు.
ఓకే,
కానీ అంత యావత్తు సృష్టి అంతా కూడా ఆకాశంలోంచి ఆవిర్భావం జరిగింది. మన యొక్క ఆలోచనలన్నీ కూడా ఎక్కడ పుడతాయి? మనసులోనే పుడతాయి. కాబట్టి ఈ పంచ ప్రకృతిలో ఉన్నటువంటి పంచభూతాల యొక్క లింక్ మన బాడీలో కూడా ఆకాశతత్వం మనసుతో ఉంటుంది. వాయువు ఎలాగ మనం బ్రీతింగ్ చేస్తామో వాయుతత్వం, మనలో అగ్ని ఎప్పుడు అగ్ని ప్రదీప్తమై ఉంటుంది, టెంపరేచర్ ఉంటుంది. వాటర్ ఎలాగ మన వల్ల ఉంటుంది. మన బయటికి కనిపించే ఫిజికల్ బాడీ ఏదైతుందో అది భూమితత్వం.
ఓకే,
ఈ పంచభూత ఈ పంచభూ ఇది వాతావరణ ఈ ప్రకృతి నుంచి వచ్చినటువంటి ఈ శరీరం ప్రకృతి ఎప్పుడు లింకప్ అయి ఉంటుంది. ఏదైతే ప్రకృతి ఎప్పుడు స్థిరంగా ఉండదు, ప్రకృతిలో నిరంతరం మార్పులు జరుగుతూ ఉంటాయి. ఆ మార్పుల యొక్క ఎఫెక్ట్ ఏదైతుందో ఆ మార్పుల యొక్క ప్రభావం మన హ్యూమన్ బాడీ పైన పడుతుంది.
ఓకే,
ప్రకృతిలో ఎలా మార్పులు జరుగుతాయో దాని యొక్క ప్రభావం ఋతువులను బట్టి పడుతుంటుంది.
బట్టి పడుతుందంటారా?